ఏ అగ్గారు అది.
ఏమైంది?
అడిగి ఉందిరా ఆ ఇంట్లో ఉంది.
ఇప్పుడు మన లోపల నుంచి వచ్చింది, ఏం లేదురా.
ఇందాకేదో కనపడింది నాన్న అక్కడ. ఇంకేమైనా ఉంటాయి నా లోపల.
ఏమైంది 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 ఏమైంది? అంజీ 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 ఏ బాటిల్ తీసుకున్నావు, బాటిల్ తీసుకున్నావు, పరిగి బాటిల్ తీసుకున్నావు, పరిగి బాటిల్ తీసుకున్నావు, బాటిల్ పరిగి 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 బాటిల్ తీసుకున్నారా? ఏమైందిరా? Hello guys, welcome back to Royal Vihari, another exploring vlog. Present వచ్చేసి నేను Mystery Mines లొకేషన్లోకి అయితే ఉన్నాను. మళ్ళీ ఈ Mystery Mines లొకేషన్లోకి రావడానికి రీజన్ ఏంటంటే, దాదాపుగా వన్ వీక్ బ్యాక్ ఒక పిల్లోడు వచ్చేసి ఇక్కడికి వచ్చి వెళ్ళాడు. వచ్చిన వచ్చి వెళ్ళిన తర్వాత ఆ పిల్లోడికి మతిస్థిమితం లేనట్టుగా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడము, తనకు తనే ఏదో కొట్టుకోవడము ఇలాంటివి అయితే చేస్తున్నాడంట. సో ఏమైందనేసి ఫాల్ చూపినికి వెళ్తే, వాళ్ళు ఫాల్ అంటే లైక్ ఎవరైనా అడిగి తెలుసుకుంటారు కదా అలాంటిది. సో ఫాల్ చూపినికి వెళ్తే అక్కడ వాళ్ళు ఏమన్నారంటే, సో ఈ పిల్లోడు మధ్యాహ్నం పూట్ల వెళ్ళిన ఒక ప్రదేశంలో తగులుకునింది, అందుకనే ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనేసి తనకి కొన్ని తాయెత్తులు కట్టేసి పంపించారంట. సో ఆ దాని తర్వాత ఈ మ్యాటర్ అయితే మాకు తెలిసింది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంతకుముందు ఇక్కడ వీడియో తీసాం కదా, ఇంతకుముందు మేము వీడియో తీసినప్పుడు ఇక్కడ ఇద్దరు మంత్రగాళ్ళు ఉన్నారు. ఆ మంత్రగాళ్ళని నేను పట్టుకోవడానికి ప్రయత్నించాను. ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు పట్టుకోలేకపోయాము. మా తమ్ముడు పండుని అప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి ఏదో క్షుద్ర పూజల కోసం వాళ్ళని వాడిని ఏదో బల్లి టైప్లో చేయాలనేసి ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు మేము వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాము. దాని తర్వాత నేను ఒక్కడిని వచ్చాను. ఒక్కడిని వచ్చి ఒక్కడినే పట్టుకోగలిగాను. ఒక్కడే ఉన్నాడు ఆ రోజు, ఒక్కడినే పట్టుకోగలిగాను. ఇంకొకడు ఎవడైతే ఉన్నాడో వాడైతే మాకు కనిపించలేదు. మేము వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి రెండుసార్లు అప్పుడు వచ్చి చూసాము, అప్పుడైతే కనపడలేదు. దాని తర్వాత ఇంకేమో లేని మేము లైట్ తీసేసుకున్నాము. దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ అవుతుంది కదా. దాని తర్వాత ఒక టూ మంత్స్ తర్వాత ఆ మంత్రగాడు ఇంకా ఆశ చచ్చిపోక వాళ్ళు ముందు చేస్తుండింది కూడా బంగారం కోసం ఏదో వింత ప్రయోగాలన్నీ చేస్తూ ఉండేవారు. ఆ ఇంకొకడు ఎవడైతే ఉన్నాడో మా చేతుల నుంచి తప్పించుకున్నాడు, వాడు మళ్ళీ వచ్చి ఇక్కడ తీస్తూ ఉండి ఇక్కడ ఏం చేశాడంటే అది day by day day by day తీయడం వల్ల ఒక అమావాస్య రోజు పూజలు చేస్తున్నప్పుడు ఏదో సమ్ అది ఎఫెక్ట్ అయిపోయి బ్యాడ్ ఎఫెక్ట్ అయిపోయి అది వికటించిన టైప్లో అయిపోయి ఆ క్షుద్రశక్తులు బయటకు వచ్చేసి వాడే రక్తం కక్కుకొని చచ్చిపోయాడంట. వాడు చచ్చిపోయిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు.
ఈ మంత్రగాడు చనిపోయిన విషయం నాకు ఎలా తెలిసిందంటే, ఈ అబ్బాయికి ఎప్పుడైతే ఇలా జరుగుతుందని వాళ్ళు ఫాల్స్ వాళ్ళు ఆ ప్రదేశంలో ఏదో చెడుగాలి తగిలిందంట అని చెప్పగానే నేను వెంటనే నేను ఎప్పుడైతే మొదటిగా పట్టుకున్నానో ఆ మంత్రగాడి దగ్గరికి వెళ్ళి మొత్తం కనుక్కున్నాను. అసలు ఏం జరిగింది, ఎందుకు మళ్ళీ ఆ ప్రదేశంలో ఇలా జరిగిందంట, ఏంటి విషయం అని కనుక్కుంటే అప్పుడు తను మొత్తం ఈ క్లారిటీ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇలా జరిగింది, ఇలా చనిపోయాడు అతను అనేసి.
అది నిజమా కాదా, వాడి ఆత్మ ఇక్కడ ఉందా లేదా. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఫస్ట్ టైము కొన్ని Ghost యాక్టివిటీస్ కూడా జరిగాయి. అలాగే వాళ్ళు మంత్రశక్తులు ఏదో లేపెట్టారంట. కాబట్టి ఇప్పుడు ఇంత భయంకరంగా ఎన్ని రకాలుగా ఉన్న ప్లేస్లకి మళ్ళీ వస్తున్నాము. ఏం జరుగుతుందో అయితే మాకైతే తెలియదు. ఎందుకంటే అంతకు ముందే అంత ఎఫెక్ట్ అయ్యాము. బట్ ఇప్పుడు ఓకే, నో ప్రాబ్లం, మళ్ళీ రావాలి, కంపల్సరీ మనం చేయాలనేసి ఈరోజు ధైర్యంగా వచ్చాము. సో నాతో పాటు ఈరోజు మన బాహుబలి బాబ్జీ కూడా వచ్చాడు. రా బాబ్జీ, ఓకేనా? ధైర్యంగా ఉన్నావా? సరేనా? ఏం ఇప్పుడే చెప్తున్నాను, ఏం టెన్షన్ పడద్దు. ఎందుకంటే మనం వెళ్ళిన ప్రతి చోట కూడాను ఏదో మామూలు ఆత్మశక్తి ఉంటేనే ఒక రకంగా ఉంటుంది. అలాంటిది ఒక మంత్రగాడు మంత్రగాడు ఆత్మశక్తిగా మారినాడంటే ఇంకా ఏ ఏ రకంగా ఉంటుందో ఊహించడానికి కూడా లేదు. కాబట్టి
అంటే మంత్రగాడు ఇప్పుడు చనిపోయింది.
యాక్టివిటీస్ అనేది చాలా భయంకరంగా జరుగుతాయి. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, భయపడద్దండి, ఎక్కడ కానీ తగ్గదండి. సో అలాగే అంజీ కూడా వచ్చాడు friends. After long time first time కూడా వీడియో వచ్చింది. అంజీ గుర్తుందా నీకు?
గుర్తుంది.
సో మనోడు కొద్దిగా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉన్నాడు ఎందుకు అన్నా అనేసి. బట్ ఫస్ట్ టైం వీడు కూడా వచ్చినాడు కాబట్టి కొద్దిగా ఐడియా ఉంటుంది అనేసి వీడిని పిలుచుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఓకేనా అంజీ?
ఓకేనా.
టెన్షన్ ఏం పడద్దు, భయపడద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నీ గుండెల్లో భయం ఉంటుంది. ఆ భయాన్ని తగ్గించుకొని ధైర్యంగా ఉండు.
ఓకేనా.
ఓకే, ఇంకెళ్దామా? పద.
సో స్టార్టింగ్లో ఒక రూమ్ అయితే ఉంది, ఆ రూమ్ కాడి నుంచి వెళ్దాము.
ఏందన్నా
సో ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఆడు మొత్తం పరిగెత్తించాడు మమ్మల్ని. సో మామూలుగా మంచిగా ఉన్నప్పుడే ఆ రేంజ్లో మమ్మల్ని పరిగెత్తించి ఇబ్బంది పెట్టినాడు. ఇప్పుడు దయ్యమైనాడు అంటే ఏ రేంజ్లో ఉంటుందో అర్థం కావడం లేదు సిచ్యువేషన్. మీరా బాబ్జీ సరిగా ఉన్నావా? భయపడద్దు. సరే. సో ఇక్కడైతే ప్రశాంతంగానే ఉంది ప్రస్తుతానికైతే. ఇంకా రండి, ఇంకా ఆ రూములు కూడా చెక్ చేసుకుందాం. వాళ్ళు చెప్పిన దానికి మనకి ఏంటనేది అర్థమైంది. ఏమైంది?
సౌండ్ వస్తుందన్నా? సౌండ్ వస్తుందన్నా?
ఏం సౌండ్ రా?
వినపలే
మాకేం వినపడలే. నీకేమైనా వినపడుతుందిరా?
వినపలేదా?
ఏం సౌండ్ వస్తుంది నీకు?
అంటే ఏడ్చినట్టు వస్తుందన్నా.
అవునా?
అవునా వినపడలేదా? నా వినపడుతుందా?
వినపడుతుందా? లైట్గా వస్తుంది గైస్, లైట్గా ఏదో వస్తుంది. సరే సరే సరే, రిలాక్స్.
పదన్నా. నమ్ భయం వచ్చింది.
ఏమైందిరా?
నాకు భయం వచ్చింది, గట్టిగా పట్టుకున్నాను.
భయపడదు. మీరు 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 ముందే చెప్తానా, మీరు ఇదే ఇట్లా కా ఇట్లా ఊరికూరికే భయపడినారంటే చాలా ఇబ్బంది పడతారు. ధైర్యంగా ఉండండి. ఎన్ని రోజులు రా, ఇప్పటికి ఎన్నిసార్లు రా వచ్చింది, ఎన్ని దయాలను చూసి భయపడతావు? ధైర్యం తెచ్చుకో. బాహుబలి బాబ్జీ పేరు కన్నా ధైర్యంగా ఉండు.
సర్లే మామ,
ఛాతీ.
వదిలే, కంపలు కింద పడద్దు.
సో గాయస్, ఇంకో విషయం కూడా చెప్పడం మర్చిపోయాను. ఇలా జరుగుతుందనేసి, అంటే జరుగుతుందంటే మనం షూట్లకి ఇట్లకి వస్తున్నాం కాబట్టి ధైర్యంగా ఉండాలనేసి మనోడు మన పొలతల్లో ఒక పెద్ద స్వామి దగ్గర వేయించుకున్నాడంట.
రుద్రాక్ష
ఇంత ఇంక ఇది ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు?
ఇది ఉండేంతవరకు ఏమన్నా అయితే
అది నీ పైన ఉండేంతవరకు ఇంకా టెన్షన్ ఎందుకురా, భయం ఎందుకురా నీకు?
సరేలే.
దయ్యాలు వచ్చి తుడమారను.
బస్తీ మే సవాల్.
కానీ రే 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 అటు పక్క ఏదో వస్తుంది కదా,
సౌండ్ వస్తుంది, విన్నావా?
ఏదో వస్తుంది సౌండ్. కంటైనరా? కంటైనర్ కంటైనర్
చంద్రుడు చూడన్నా, చూడన్నా, చంద్రుడు చూడన్నా ఒకసారి.
ఏ అగ్గారా అది?
చంద్రుడు రా,
అగ్గిరా.
కంటైనర్ కానీ ఏదో సౌండ్ వచ్చింది. కంటైనర్ అటు పక్క ఉంది.
జాగ్రత్తనా. నో రా.
లేచిందిలే ఇటు పక్క, ఇటు పక్క సౌండ్ వచ్చిందిలా గైస్. అటుపక్క ఇటుపక్క రెండు పక్కలు వచ్చింది. ఉన్నారా? దీనిపైన దానిపైన వచ్చింది. దీనిపైన జాగ్రత్త, దీనిపైన కదా వచ్చింది. సో రూమ్స్ చూడండి అవే. ఆ పూజారి గారు.
ఏందినా?
Relax relax. ఏంట్రా సౌండ్ వచ్చింది?
ఏమైంది?
అడేంది ఉందినా
ఎక్కడ్రా?
ఆ ఇంట్లో ఉన్నా.
ఇప్పుడు మన లోపల నుంచి వచ్చింది, ఏం లేదురా.
ఇందాకేదో కనపడింది నాన్న అక్కడ.
కనొచ్చిందా?
అవునా?
అంజి నువ్వు నువ్వు భయంలో ఏమో ఉన్నట్టున్నావు, అందుకే నీకు.
లేదు, అంత సౌండ్ కూడా
ఫ్రెండ్స్, ఇప్పుడు మీ మైండ్లో క్వశ్చన్ మార్క్ మొదలై ఉంటుంది. అక్కడ ఏం కనిపించట్లేదు కెమెరాలో, కానీ వీడేమో కనస్తుంది కనస్తుంది అంటున్నాడు, ఏంట్రా ఇది అని ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు. మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తా చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మామూలుగా మనిషి చచ్చిపోయి దయ్యంగా మారిన ఆత్మగా తిరుగుతూ ఉన్నా కూడా ఒక రకము మేబీ కనిపించే అవకాశమో లేకుంటే ఏదో ఉండేది. కానీ ఇక్కడ చనిపోయింది ఒక మంత్రగాడు. అలాగే ఇక్కడ వాడు క్షుద్రశక్తులను లేపాడు. ఇప్పుడు ఈ సౌండ్స్ చేస్తున్నది అంజిగడి కనస్తున్నది ఆ క్షుద్రశక్తుల లేకుంటే మంత్రగాడ అనేది తెలియదు ఫ్రెండ్స్. కానీ కెమెరాకి అయితే క్యాప్చర్ కాలేదు. మేబీ వాడి కంటికి కనిపించుండొచ్చు. లైక్ కొన్ని శక్తులు కొందరికి కనిస్తాయి అంటారు కదా, సో అలా ఇంకా వాడి మాటల్ని కొట్టి వేయకూడదు అనేసి చూస్తున్నాను. బట్ యాక్టివిటీస్ కూడా జరుగుతూనే ఉన్నాయి, బట్ ఎవరు కనిపించట్లేదు. సో ఏం జరుగుతుంది అనేది మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
నా సౌండ్ కూడా వచ్చానా? ఓయమ్మా, విన్నావన్నా?
ఇప్పుడే కదా మనం వచ్చింది రూమ్లోంచి, రూమ్ కాడ నుంచి కాదు సౌండ్.
అదే నా లోపల నా చూశాను నేను. అదన్నా అదన్నా నా పైన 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 పైన
ఏమైంది? టెన్షన్ పడద్దు బాబ్జీ, ఎందుకు టెన్షన్ పడుతాను నాకు అర్థం కావడం. ఇప్పుడే చెప్పిన
దన్న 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 నన్ను నన్ను
తిప్పిట
ఈడే కదా ఇందాక సౌండ్ వచ్చింది.
దీనిపైన వచ్చింది సౌండ్.
మళ్ళీ ఇదినా నమ్మంత ఆడుకుంటుంది నాది.
ఇక్కడ ఉండే ఆత్మశక్తి లేకుంటే క్షుద్రశక్తి అనే విషయం మాకు తెలియదు.
లాస్ట్ టైం మేము వచ్చి నేను వచ్చిన్నాను, ఎవడైతే ఇప్పుడు ఇక్కడ చనిపోయారని అంటున్నారో ఆ మంత్రగాడు తప్పించుకున్న మంత్రగాడి ఆత్మ ఉందా ఇక్కడ? దానిపైన వస్తుందా? కంటైనర్ పైన, కంటైనర్ పైన వస్తుందిరా.
No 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 no
భయపడద్దండ్రా, భయపడద్దండ్రా, సౌండ్లు మామూలేరా, నేను చెప్పాను కదరా స్టార్టింగ్లోనే మీకు.
నా ఏంది నా సౌండ్ మళ్ళా? నేను పోతానా?
అంజీ భయపడద్దంజీ, ఏం కాదు ఏం కాదు ఏం కాదు, సరేనా?
లేదన్నా, నాకు మొన్న కూడా జ్వరం వచ్చింది. నన్ను
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
లే
రిలాక్స్
ఉన్నా పోను.
రిలాక్స్
నా చున్నా చున్నా
గైస్.
మనం పోయే అన్ని లొకేషన్ల కన్నా ఇది భయంకరంగా ఉన్నట్టుందిరా. మనం పోయే అన్ని లొకేషన్ల కన్నా ఇది భయంకరంగా ఉన్నట్టుంది.
మామూలుగా ఉండదు ఇక్కడ. ఒకప్పుడు ఉండే మంత్రగాడే ఉండి ఆ రేంజ్లో జరిగిందంటే ఇప్పుడు మంత్రగాడి ఆత్మ ఉందంటే, ఆ మంత్రగాడి ఆత్మ ఉందంటే ఏ రేంజ్లో ఉంటుంది అనేది ఎక్స్పెక్ట్ చేయాల్సిందే.
నాకెందుకు భయం వచ్చిందన్నా, పోదాం పన్నా.
ఏ ఉండరా,
ఏమైనా ఉంటాయి నా లోపల?
అన్నీ
నో, ఏంది నా సౌండ్?
ఇక్కడ మేము విన్న ప్రకారము
నో No no
మంత్రగాడి ఆత్మనేనా? నువ్వేనా ఇక్కడ ఉన్నది?
నీ
జాగ్రత్త రా, జాగ్రత్త రా.
చూసుకోలేరా స్వామి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూస్తాను, మీరు ఉండండి జాగ్రత్త.
మేము వస్తాంలేరా.
ఉండండి రా, ఏం కాదులేరా, బయట నేను చూస్తాను ఉండు. సో గైస్, ఏదో కంటైనర్ చుట్టుపక్కల కూడా సౌండ్ వస్తుంది.
పబ్జి ఏదో జరిగేట్టుగా ఉందిరా.
ఏం లేదు ఇటుపక్క అటుపక్క.
ఒరే
ఓకే కదా, జాగ్రత్త.
ఒరే పబ్జి
మామా
రే
ఎక్కడ తెచ్చావురా?
ఏందిరా డోర్ పడిపోయిందిరా ఆటోమేటిక్గా.
ఎక్కడ పోయావురా?
నేనేం ఉండరా?
ఏ సూర్రా
వదిలిపెట్టి పోక మామ. ఉండరా పోకనా. అమ్మా ఏంది నాది?
మీకు మంచిది మంచి చేయనికే ట్రై చేస్తాను నేను, చెడు అయితే చేయను. ఇంతకుముందు నువ్వు ఇబ్బంది పెట్టావు నన్ను, బట్ నీ అత్యాశతోనో లేదంటే నువ్వు ఏదో కావాలనేసి
నా నా
ఇబ్బంది పడి చనిపోయావు. బట్ ఇప్పుడు నువ్వు ఉండడానికి ఇక్కడ రీజన్ ఏంటి?
ఇప్పుడు మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నావేమో, అస్సలు భయపడను నేను. ఏయ్! పైన ఏమన్నా ఉందా? సో గైస్ సార్ చూసుకోవచ్చు మీరు, కంటైనర్ పైకి కూడా ఏమి ఛాన్స్ లేదు, ఏం కనపడడం లేదు. చే ఇంకోసారి చే సౌండ్, ఎక్కడున్నావో నువ్వు?
లోపలేమన్నా?
పైకి ఛాన్స్ కూడా లేదు రా ఇది. పైకి ఎక్కడికి ఛాన్స్ కూడా లేదు ఇది.
ఏంట్రా ఇది? ఏయ్
భయపడదు భయపడదు, రిలాక్స్. నువ్వు కోప్పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, నిన్ను ఇబ్బంది పెట్టినకి అస్సలు రాలేదు. నువ్వు రీసెంట్గా ఒక చెప్తే అర్థం కదా,
ఓ
ఎక్కువ అసగరా.
ఓవర్ రియాక్ట్ అవుతుంది అది.
నువ్వు మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుని ఇదంతా చేస్తున్నావా సౌండ్? నువ్వు ఎంత భయపడించా కూడా భయపడను నేను, Royal vihari.
గైస్, ఏంట్రా మనోడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడా అని ఎవరికైనా డౌట్ రావచ్చేమో, బట్ చెప్తున్నాను, నేను భయపడ్డానంటే ఖచ్చితంగా దెబ్బేస్తాడు ఆ ఆత్మ. ఎందుకంటే మామూలుగా ఆత్మ దయ్యం అయి ఉంటే ఒక రకం, కానీ ఇక్కడ ఉండేది మంత్రగాడి ఆత్మ కాబట్టి ఎవరు ఏం కొద్దిగా భయపడుతూ ఇది ఉన్నా కూడా వాడు ఎవరో ఒకరు ఒంట్లోకి దూరి ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి అందుకనే నేను ఇంత యాటిట్యూడ్గా ఇంత ధైర్యంగా ఉన్నాను.
I think అటు పక్క పోనీకుండా ఏమన్నా చేయనీకి ఇక్కడ యాక్టివిటీ చేస్తుందో తెలియదు, లేదంటే ఈ సరౌండింగ్లో ఏమన్నా ఉందేమో అర్థం కావటం లేదు. కంటైనర్ సరౌండింగ్లో ఏమన్నా ఉందా?
ఏంది అది?
రే యాక్టివ్గా ఉండు.
వెనకొస్తుందన్నా.
రే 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 ఏంట్రా అసలు ఇటు పక్క నుంచి ఇక్కడ ఏమైనా ఆప్షనే లేదురా ఈడ. రే గైస్, సో భయంకరంగా ఉన్నది ఇది. ఏమైందిరా? ఏమైంది ఏమైంది? అబ్బా ఏమైంది ఏమైంది ఏమైందిరా?
భయంకరమైన రూపం నా,
ఏమైంది రంజీ?
భయంకరమైన రూపం నా. ఏందో అది నా లోపల ఉందినా.
రే ఏం లేదురా, ఏం లేదురా.
పోదాం పన్నా. నా వద్దునా. ఎంత భయంకరంగా ఉందా నాది, ఎంత భయంకరంగా ఉంది నాది
ఏం కనిపించింది నీకు
రూపం నా, ఎంత భయంకరంగా పెద్దగా ఉంది నా. నా పోదాం పన్నా, నా వద్దు నా పోదాం పన్నా.
అంజీ? ఏం లేదు అంజీ, లేదంజాడా
ఎంత భయంకరంగా ఉంది నాది అమ్మా. పోదాం పన్నా, నా వద్దునా.
అంజీ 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 నువ్వు భయపడుతున్నావు. ఫస్ట్ ఫస్ట్ కాంచి వచ్చినప్పుడు ఇదిగా ఉన్నావు కాబట్టి టెన్షన్ ఉంది. అడేం కనపడలే అంజీ, ఏం లేదు అంజీ.
ఎంత భయంకరంగా ఉంది నా, పెద్దది నా, జుట్టు రబోసుకుంది నా పెద్దగా. నా పోదాం పన్నా.
రూమ్లో అసలు ఏం లేదు.
రే వాళ్ళు కళ్ళు పైపోతాయరా.
ఏమైందిరా? అంజీ అంజీ అంజీ
నా నా
లేరా లేరా లే లే
నా
లే
పోదాం పన్నా.
లే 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 ఏమైతుందిరా ఏమైతుందిరా? రే వాటర్ బాటిల్ ఏది? వాటర్ బాటిల్ ఏది?
వాడబడి ఆడుందిరా, ఆడి తీసుకోమనబ్బా.
అంజీ లే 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 లే
భయంకరంగా ఉందన్నా. పోదాం పన్నా.
ఏ పట్టుకో పట్టుకో రా, ఇది పట్టుకో, లైట్ పట్టుకో లైట్ పట్టుకో.
నల్లగా ఉందన్నా, పెద్దగా ఆకారం పెద్దగా ఉందన్నా.
అవునా?
ముందుకు వచ్చాన్నాడు. వద్దు పోదాం పన్నా.
సరే సరే, దా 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 దా.
సడన్గా మగ మీదకి వచ్చేసా అన్న.
అవునా? భయపడదు భయపడదురా. అంజీ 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 బాటిల్ తీసుకున్నావు, బాటిల్ తీసుకున్నావు, పరిగి బాటిల్ తీసుకున్నావు, పరిగి. ఏం కాదు పరిగి, నేను బాటిల్ తీసుకున్నావు, బాటిల్ పరిగి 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 బాటిల్ తీసుకున్నారా? ఏమైందిరా?
రాడు కూడా.
ఏముందిరా? దా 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 దా. ఏం లేదురా, రా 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 దారా. సో గైస్, ఏయ్.